ఇండో పాక్ ఉద్రిక్తతల వేళ ఢిల్లీలో పరిణామాలు వేగంగా మారిపోతున్నాయి. సరిహద్దుల్లోని భద్రత, పాక్ దాడులపై వరుస సమీక్షలు చేస్తున్నారు ప్రధాని మోదీ, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్లు. నిన్న రాత్రి దాడులపై ప్రధాని మోదీకి వివరాలు తెలియజేశారు ఎన్ఎస్ఏ అజిత్ దోవల్. ఇవాళ మరోసారి భేటీ కాబోతున్నారు. అంతకుముందే సిడిఎస్ అనిల్ చౌహాన్ త్రివిధ దళాల అధిపతులతో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ భేటీ అయ్యారు. పాక్ డ్రోన్ మిసైల్స్ అటాక్తో పాటు సరిహద్దుల్లోని గ్రామాలపై పాక్ రేంజర్ల దాడులపై చర్చిస్తున్నారు. మరోవైపు పాక్ నియంత్రణ ఉల్లంఘనపై అంతర్జాతీయంగా దయాది దేశాన్ని దోషిగా నిలబెట్టాలన్న అంశంపై కూడా డిస్కస్ చేస్తున్నారు. ఇండో పాక్ ఉద్రిక్తతల వేళ ఢిల్లీలో పరిణామాలు వేగంగా మారిపోతున్నాయి. సరిహద్దుల్లోని భద్రత, పాక్ దాడులపై వరుస సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు ప్రధాని నరేంద్ర మోడీ, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్లు. నిన్న రాత్రి దాడులపై ప్రధాని మోదీకి వివరాలు తెలియజేశారు ఎన్ఎస్ఏ అజిత్ దోవల్. ఇవాళ మరోసారి కూడా భేటీ కాబోతున్నారు. అంతకుముందే సిడిఎస్ అనిల్ చౌహాన్ త్రివిధ దళాల అధిపతులతో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ భేటీ అయ్యారు. పాక్ డ్రోన్ మిసైల్స్ అటాక్తో పాటు సరిహద్దుల్లోని గ్రామాలపై పాక్ రేంజర్ల దాడులపై చర్చిస్తున్నారు. మరోవైపు పాక్ కాల్పుల నియంత్రణ ఉల్లంఘనపై అంతర్జాతీయంగా దయాది దేశాన్ని దోషిగా నిలబెట్టాలన్న అంశంపై డిస్కస్ చేస్తున్నారు. ఇండో పాక్ ఉద్రిక్తతల వేళ ఢిల్లీలో పరిణామాలు వేగంగా మారిపోతున్నాయి. సరిహద్దుల్లోని భద్రత, పాక్ దాడులపై వరుస సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు ప్రధాని నరేంద్ర మోడీ, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్లు. నిన్న రాత్రి దాడులపై ప్రధాని మోదీకి వివరాలు తెలియజేశారు ఎన్ఎస్ఏ అజిత్ దోవల్. ఇవాళ మరోసారి కూడా భేటీ కాబోతున్నారు. అంతకుముందే సిడిఎస్ అనిల్ చౌహాన్ త్రివిధ దళాల అధిపతులతో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్తో భేటీ అయ్యారు. పాక్ డ్రోన్ మిసైల్ అటాక్తో పాటు సరిహద్దుల్లోని గ్రామాలపై పాక్ రేంజర్ల దాడులపై చర్చిస్తున్నారు. మరోవైపు పాక్ కాల్పుల నియంత్రణ ఉల్లంఘనపై అంతర్జాతీయంగా దాయాది దేశాన్ని దోషిగా నిలబెట్టాలన్న అంశంపై డిస్కస్ చేస్తున్నారు. ఇండో పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలో సరిహద్దు ప్రాంతాల్లో అక్కడక్కడ సైరన్లు ఇంకా మోగుతూనే ఉన్నాయి. ఈ ఉదయం జమ్మూలో సైరన్లు మోగినాయి. కొద్దిసేపటి క్రితం చండీగఢ్లో కూడా సైరన్లు మోగినట్టు వార్తలు వస్తున్నాయి. దాడులు జరగవచ్చని ఎయిర్ ఫోర్స్ స్టేషన్ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. స్థానికులు ఇళ్ల నుంచి బయటకు రావద్దని సూచనలు కూడా జారీ చేసినాయి. రైట్, ప్రపంచంలో యుద్ధ భయాలు అయితే నెలకొంటున్నాయి. ముఖ్యంగా అటు india ఇటు పాకిస్తాన్ మధ్య యుద్ధ భయాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. భారత్ పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలో స్టాక్ మార్కెట్లు నష్టాల బాట పడుతున్నాయి. ఉదయం 9:31 సమయానికి సెన్సెక్స్ 560 పాయింట్లు నష్టపోయాయి. 79,763 వద్ద కొనసాగుతుంది. నిఫ్టీ ఏమో 176 పాయింట్లు నష్టపోయి 24,097 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇరు దేశాల ఉద్రిక్తతల నేపథ్యంలో మదుపరులు షేర్ల అమ్మకాలపై దృష్టి సారించడంతో సూచీలు నష్టాలను చవిచూస్తున్నాయి. భారత్ పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలో సీఏకు సంబంధించిన final, intermediate, post qualification course పరీక్షలు వాయిదా వేస్తున్నట్లు ఐసీఏఐ ప్రకటించింది. ఈ పరీక్షలు మే 9 నుంచి 14 వరకు జరగాల్సి ఉంది. వాటిని పోస్ట్ పోన్ చేసిండ్రు. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ త్రివిధ దళాల అధిపతులతో భేటీ అయ్యారు. చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్తోనూ కూడా ఆయన సమావేశమయ్యారు. మరోవైపు పాక్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తుంది. నియంత్రణ రేఖ వెంట గురువారం రాత్రి పాక్ చెందిన 50 డ్రోన్లను భారత్ కూల్చేసింది. ఉదంపూర్, సాంబా, జమ్మూ, ఆక్నూర్, నగ్రోటా, పఠాన్కోట్ ప్రాంతాల్లో వీటిని కూల్చేసింది. ఈ క్రమంలో రాజ్నాథ్ సింగ్ భేటీలకి అత్యంత ప్రాధాన్యత చోటు చేసుకున్నది. ఇండో పాక్ ఉద్రిక్తతల వేళ ఢిల్లీలో పరిణామాలు వేగంగా మారిపోతున్నాయి. సరిహద్దులోని భద్రత, పాక్ దాడులపై వరుస సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు ప్రధాని నరేంద్ర మోడీ, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్. నిన్న రాత్రి దాడులపై ప్రధాని మోదీకి వివరాలు తెలియజేశారు ఎన్ఎస్ఏ అజిత్ దోవల్. మరోసారి ఇవాళ భేటీ కూడా కాబోతున్నారు. అంతకుముందే సిడిఎస్ అనిల్ చౌహాన్ త్రివిధ దళాల అధిపతులతో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్తో భేటీ అయ్యారు. పాక్ డ్రోన్, మిసైల్ అటాక్తో పాటు సరిహద్దుల్లోని గ్రామాలపై పాక్ రేంజర్ల దాడులపై చర్చిస్తున్నారు. మరోవైపు పాక్ కాల్పుల నియంత్రణ ఉల్లంఘనపై అంతర్జాతీయంగా దాయాది దేశాన్ని దోషిగా నిలబెట్టాలనే అంశంపై కూడా డిస్కస్ చేస్తున్నారు. రైట్, వరుసగా కీలక భేటీలు జరగబోతున్నాయి. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్తో త్రివిధ దళాల భేటీకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఢిల్లీ కరస్పాండెంట్ మదార్ లైవ్లో అందిస్తారు. మదార్, గుడ్ మార్నింగ్. ఏం జరుగుతుంది? చాలా భేటీలు వరుసగా జరుగుతున్నాయి. మొన్న నిన్నటి కంటే ఇవాళ రివ్యూస్ చాలా చాలా రివ్యూస్కి చాలా ప్రయారిటీ ఉంది. ఏం జరగబోతోంది?
Very good morning Venkat. మీరు అన్నట్టు వెరీ సీరియస్ సిచ్యువేషన్ ఉంది. రెండు దేశాల మధ్య Operation Sindoor తర్వాత చాలా పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా దాడులు, ప్రతి దాడులతోటి రెండు దేశాలు కూడా ఉద్రిక్తంగా మారాయి. పాకిస్తాన్ నుంచి మొదటి నుండి కూడా కవ్వింపు చర్యలు పాకిస్తాన్ నుంచే ఎక్కువగా ఉన్నాయి. పెహల్గా ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ సంబంధించిన రేంజర్స్ భారత ఆర్మీకి సంబంధించినటువంటి చెక్ పోస్టులు లక్ష్యంగా చేసుకొని దాడులకు పాల్పడడం కావచ్చు, లేకపోతే పాకిస్తాన్లో ఉన్నటువంటి నేతలు మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, అవన్నీ కూడా ఇండియాను ప్రొవోక్ చేసేలాగానే వారికి సంబంధించినటువంటి వ్యవహార శైలి ఉంది. ఇక ఓవరాల్గా 10-12 రోజుల తర్వాత పాకిస్తాన్ సంబంధించి వరుస సీజ్ ఫైర్ వైలేషన్లు, లేకపోతే చెక్ పోస్టులను టార్గెట్గా చేసుకుని దాడులు కావచ్చు, లేకపోతే మరికొన్ని దాడులకు పాల్పడతాం, లేకపోతే సింధు జలాలకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకున్న తర్వాత ప్రధాని మోడీకి సంబంధించినటువంటి రక్తాన్ని నదుల్లో పారిస్తామంటూ నేతలు చేసినటువంటి కామెంట్స్, వీటన్నింటికీ భారత్ బదిలిస్తూ Operation Sindoor పేరుతోటి మొన్న రాత్రి పాకిస్తాన్లో ఉన్నటువంటి 9 ఉగ్రస్థావరాలపైన భారత్ దాడులు చేసింది. ఆ దాడుల తర్వాత పూర్తిగా పాకిస్తాన్ తన విచక్షణ కోల్పోయి సివిలియన్స్ని టార్గెట్గా చేసుకొని నిన్న మొన్నటి నుండి కూడా దాడులకు అనేది కూడా తెగబడతా ఉంది. ముఖ్యంగా సరిహద్దు రాష్ట్రాలను, సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి సివిలియన్స్ని, అలాగే సివిలియన్స్కు సంబంధించినటువంటి నివాసాలను, మౌలిక సదుపాయాలను కూల్చేటువంటి ప్రయత్నాలు చేసింది. దానిలో భాగంగానే 2 రోజుల్లో సుమారు 30 మంది మరణించారు. ఈ రోజు ఉదయం కూడా పాకిస్తాన్ సంబంధించిన రేంజర్స్ సీజ్ ఫైర్ వైలేషన్కు పాల్పడినటువంటి ఘటనలు ఉన్నాయి. మొత్తంగా Operation Sindoor తర్వాత భారత సైన్యానికి సంబంధించినటువంటి స్థావరాలను లక్ష్యంగా చేసుకొని దాడులకు తెగబడడం కావచ్చు. నిన్నంతా కూడా ఆల్మోస్ట్ 15 స్థావరాలను ఉదయం పూట టార్గెట్గా చేసుకుని డ్రోన్లతోటి, మిసైల్స్ తోటి దాడులకు అనేది కూడా పాల్పడ్డాయి. వాటిని అన్నింటినీ కూడా భారత్కు సంబంధించినటువంటి డిఫెన్స్ సిస్టమ్, ముఖ్యంగా S-400 Sudarshan చక్ర కావచ్చు, మిగతా UASకి సంబంధించినటువంటి సిస్టమ్ కావచ్చు, అవన్నీ కూడా నిర్వీర్యం చేశాయి. ఆ తర్వాత నిన్న సాయంత్రం జమ్మూ కాశ్మీర్ని టార్గెట్గా చేసుకొని సాంబా సెక్టార్ కావచ్చు, లేకపోతే ఉదంపూర్, పఠాన్కోట్, దాంతోపాటు జైసల్మేర్, గుజరాత్లోని కొన్ని ప్రాంతాలను టార్గెట్గా చేసుకొని దాడులకు అనేది కూడా తెగబడింది. వాటన్నిటినీ కూడా భారత్ సమర్థవంతంగా తిప్పికొట్టింది. సుమారు 50 డ్రోన్లను ఒక్కరోజే భారత్ నిర్వీర్యం చేసిందంటే పాకిస్తాన్ నుంచి దాడి ఏ స్థాయిలో ఉంది, వాటిని మనం ఏ స్థాయిలో అడ్డుకోగలిగాం అనే దానికి అదొక ఎగ్జాంపుల్ అది. దాంతో భాగంగానే పాకిస్తాన్ నుంచి దాడులు రాగానే వాటిని అడ్డుకుంటూనే ప్రతి దాడికి కూడా భారత్ దిగింది. నిన్న ఉదయం 15 ప్రాంతాలపైన దాడులకు చేసే లక్ష్యంగా వారు ప్రయత్నాలు చేశారు. వాటిని నిర్వీర్యం చేసిన తర్వాత భారత్ నుంచి కౌంటర్ అటాక్గా లాహోర్ పైన దాడి చేసింది. లాహోర్లో ఉన్నటువంటి పాకిస్తాన్కు సంబంధించిన ఎయిర్ డిఫెన్స్ సిస్టాన్ని నిర్వీర్యం చేసింది. ఆ తర్వాత ఒక 25 పట్టణాలపైన సుమారు 50 డ్రోన్లతో కూడా దాడులు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక ఆ తర్వాత సాయంత్రం భారత్ పైన చేసినటువంటి దాడిని తిప్పికొడుతూనే భారత్ కూడా లాహోర్, ఇస్లామాబాద్, కరాచీ ఇట్లాంటి ప్రాంతాలపైన, రావల్పిండి, ముఖ్యంగా రెండు కీలకమైనటువంటి పట్టణాలు వాళ్ళకి. రావల్పిండి ఏమో వారికి సైన్యానికి సంబంధించిన కీలక ప్రాంతంగా ఉంది. కరాచీ ఏమో వాళ్ళకి బిజినెస్కు సంబంధించి, ముఖ్యంగా ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్కి సంబంధించి కరాచీ పోర్ట్ అనేది చాలా కీలకం వారికి. ఆ కరాచీ పోర్ట్ను కూడా భారత్ ధ్వంసం చేసినట్టుగా సమాచారం ఉంది. మొత్తంగా పాకిస్తాన్లో కీలక నేతలు, ప్రధానితో సహా కీలక నేతల్ని కూడా సేఫ్ ప్లేస్లోకి, ముఖ్యంగా బంకర్లలోకి తరలించినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఈ రెండు దేశాల మధ్య ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్ దృష్ట్యా నిన్న రాత్రి నుంచి కూడా రివ్యూ మీటింగ్స్ని నిర్వహిస్తున్నారు. నిన్న పాక్కి సంబంధించినటువంటి డ్రోన్లు, మిసైళ్ల దాడి తర్వాత త్రివిధ దళాలు వాటితో పాటు సిడిఎస్ తోటి ప్రత్యేకంగా రాజ్నాథ్ సింగ్ భేటీ అయ్యారు. బార్డర్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ పైన రివ్యూ నిర్వహిస్తూనే భారత్ నుంచి ప్రతిదాడులు ఏ విధంగా ఉండాలి వాటన్నింటిపైన కూడా సుదీర్ఘంగా చర్చించారు. వాటితో పాటు త్రివిధ దళాలకు సంబంధించి గతంలో ప్రధానితో భేటీ అయినటువంటి సందర్భంలోనే ఆపరేషనల్ వైజ్గా తీసుకునేటువంటి అంశాలకు సంబంధించి ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. ఇక నిన్న జరిగినటువంటి భేటీలో కూడా మరోమారు ఫ్రీ హ్యాండ్కి సంబంధించినటువంటి అంశం చర్చకు వచ్చింది. పాకిస్తాన్ నుంచి ఎట్లాంటి కవ్వింపు చర్యలు వచ్చినా, వారి దగ్గర నుంచి ఎట్లాంటి దాడికి భారత్ పైకి దాడికి ప్రయత్నం చేసినా వాటిని తిప్పికొట్టేందుకు పూర్తి స్థాయిలో త్రివిధ దళాలకు సంబంధించినటువంటి ఫోర్సెస్కి ఫ్రీ హ్యాండ్ అనేది కూడా ఇచ్చారు. మరోవైపు నిన్న మళ్ళొక కీలక సమావేశం కూడా జరిగింది. ప్రధానితోటి అజిత్ దోవల్ భేటీ అయ్యారు. ముఖ్యంగా బార్డర్కు సంబంధించి భారత్ తీసుకుంటున్నటువంటి చర్యలకు సంబంధించి కావచ్చు, వీటన్నిటిపైన బ్రీఫింగ్ అనేది కూడా నిర్వహించారు. దాంతోపాటు ఈరోజు ఉదయం నుంచి కూడా రెండు కీలక సమావేశాలని భారత్ ఏర్పాటు చేసింది. కీలకంగా రాజ్నాథ్ సింగ్ తోటి మరొక మారు త్రివిధ దళాలకు సంబంధించిన అధిపతులు సిడిఎస్ అనిల్ చౌహాన్ వీరందరూ కూడా భేటీ అయ్యారు. ప్రస్తుతం ఓవరాల్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి ఇష్యూస్ పైన రివ్యూ అనేది కూడా జరుగుతూ ఉంది. మరి కాసేపట్లోనే ప్రధానితోటి అజిత్ దోవల్ కూడా భేటీ కాబోతా ఉన్నారు. ఓవరాల్ సిచ్యువేషన్ పైన ఆయన కూడా ప్రధానితోటి బ్రీఫింగ్ అనేది కూడా చేస్తారు. మొత్తంగా 10-12 రోజుల నుంచి కూడా త్రివిధ దళాలకు సంబంధించినటువంటి అధిపతులతోటి సిడిఎస్ తోటి, దాంతోపాటు అజిత్ దోవల్ ముఖ్యంగా అన్ని సెక్యూరిటీకి సంబంధించి తీసుకుంటున్నటువంటి ఇష్యూస్కు సంబంధించి ఎప్పటికప్పుడు ప్రధానికి వివరిస్తూనే ఉన్నారు. ప్రధాని స్వయంగా మానిటరింగ్ అనేది కూడా చేస్తూ ఉన్నారు. లేట్ నైట్ మీటింగ్స్ అనేది కూడా కండక్ట్ చేస్తూ ఎప్పటికప్పుడు తీసుకోవాల్సినటువంటి అంశాలపైన అధికారులతోటి చర్చలు అనేది కూడా జరుపుతున్నారు. నిన్న ఒక కీలక సమావేశాన్ని నిర్వహించింది india, భారత ప్రభుత్వం. వాటిలో మంత్రిత్వ శాఖలకు సంబంధించిన కార్యదర్శులతోటి ఇంటర్నల్ మీటింగ్ ఒకటి నిర్వహించారు. శాఖల మధ్య సమన్వయం పైన పూర్తి స్థాయిలో ఫోకస్ అనేది కూడా చేసింది. దానిలో భాగంగానే యుద్ధం వచ్చేటువంటి ఈ ఇప్పుడున్నటువంటి యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నటువంటి వేళ ఇంటర్నల్గా మినిస్ట్రీలు ఒక మినిస్ట్రీకి ఒక మినిస్ట్రీ ఎట్లా సహకారాలు చేసుకోవాలి, ఎట్లా కోఆర్డినేట్ చేసుకోవాలి, వాటికి సంబంధించినటువంటి పనితీరుకు సంబంధించి కావచ్చు, వీటన్నింటిపైన కూడా చర్చలు అనేది కూడా జరిపింది. ప్రస్తుతానికైతే ఇంటర్నల్ సెక్యూరిటీకి సంబంధించి కావచ్చు, వాటితో పాటు బార్డర్స్లో తీసుకోవాల్సినటువంటి అంశాలపైన కావచ్చు పూర్తిగా ఫోకస్ అయి ఉంది. వాటితో పాటు హాట్ స్పాట్స్గా ఉన్నటువంటి రాష్ట్రాలు ఏవైతే బార్డర్లో ఉన్నటువంటి రాష్ట్రాలు కావచ్చు, అలాగే కీలకమైనటువంటి పట్టణాలు ఉన్నటువంటి ఢిల్లీ కావచ్చు, లేకపోతే మిగతా కొన్ని కీ ప్రాంతాలను కూడా భారత్ గుర్తించింది. వాటిలో కూడా హై అలర్ట్ అనేది కూడా ప్రకటించారు. ముఖ్యంగా india గేట్ అయితే మూసివేశారు. సెక్యూరిటీకి సంబంధించి చాలా ప్రాంతాల్లో ఎక్కువగా మోహరించారు. ముఖ్యంగా జనసంచారం ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో భద్రతనైతే కట్టుదిట్టం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. పాకిస్తాన్ నుంచి ఏ క్షణానైనా ప్రతిదాడులు ఉండేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో వాటిని తిప్పికొట్టేందుకు S-400కి సంబంధించినటువంటి సిస్టమ్ని యాక్టివేట్ చేస్తూనే సరిహద్దుల్లో కూడా భారీగా బలగాలనైతే మోహరిస్తున్నారు. ఇక సెక్యూరిటీ వైజ్గా తీసుకునేటువంటి అంశాలతో పాటు బార్డర్లో ఉన్నటువంటి ప్రజలను కూడా ఎవాక్యుయేషన్కి సంబంధించినటువంటి అంశాలపైన పూర్తిగా ఈరోజు జరిగేటువంటి రివ్యూ మీటింగ్స్లో వాటిపైనే ఫోకస్ అనేది కూడా చేయబోతున్నారు. మరొక రెండు కీ బ్రీఫింగ్స్ కూడా ఈరోజు ఉండేటువంటి అవకాశం ఉంది. ఇటు ఆర్మీకి సంబంధించిన అధికారులు, అలాగే విదేశాంగ శాఖకు సంబంధించిన అధికారుల బ్రీఫింగ్ కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. వెంకట్,
సార్, చాలా కీలకమైన భేటీలు ఇవాళ జరగబోతున్నాయి. అత్యంత కీలకమైన భేటీలు, దేశమంతా కూడా భేటీల బ్రీఫింగ్ కోసం ఎదురు చూస్తున్నాయి. మదార్, సేమ్ టైంలో ఒక్కసారి బయటికి రండి మీరు. అంటే ఇవాళ ఉదయం జమ్మూలో కొన్ని అక్కడక్కడ సైరన్లు మోగినాయి, చండీగఢ్లో కూడా సైరన్లు మోగినాయి, దాడులు జరగవచ్చని ఎయిర్ ఫోర్స్ కొన్ని హెచ్చరికలు జారీ చేసింది. అదేవిధంగా ఢిల్లీలో హై అలర్ట్ ప్రకటించిండ్రు, ప్రభుత్వ ఉద్యోగుల సెలవులను కూడా రద్దు చేసిండ్రు. ఏమైనా అప్డేట్ ఉందా?
వాటికి సంబంధించి ఒక మాక్ డ్రిల్స్ లాగా కాకుండా ప్రజలను అప్రమత్తం చేసేటువంటి ప్రయత్నాలు కూడా ఉన్నాయి. దాంట్లో చాలా ప్రాంతాల్లో నిన్న సాయంత్రం నుంచి కూడా పాకిస్తాన్ నుంచి దాడులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో బ్లాక్అవుట్ రాత్రిపూట కావడంతో బ్లాక్అవుట్ విధించారు. పూర్తిగా విద్యుత్కు సంబంధించినటువంటి సరఫరాను నిలిపివేశారు. వాటితో పాటు సైరన్స్ను కూడా మోగిస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని అలర్ట్ చేసేటువంటి ప్రయత్నాలు నిన్న రాత్రంతా కూడా సాగినాయి. నిన్న రాత్రిలే చాలా రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఢిల్లీ కావచ్చు, హర్యానా, పంజాబ్ వంటి రాజస్థాన్ లాంటి రాష్ట్రాల్లో పూర్తి స్థాయిలో హై అలర్ట్ ప్రకటించారు. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరు కూడా జిల్లాలు దాటి వెళ్ళకూడదు, పూర్తిగా అందుబాటులో ఉండాలి అనేటువంటి ఆదేశాలు జారీ చేశారు. వాటితో పాటు స్కూళ్లను కూడా మూసివేస్తున్నట్లుగా ప్రకటించారు. ఇక ఢిల్లీలో అయితే హై అలర్ట్నెస్ ఉంది. ఇండియా గేట్ మూసివేశారు. చాలా ప్రాంతాల్లో కూడా పోలీసులకు సంబంధించినటువంటి భద్రత కావచ్చు, వాటన్నిటిని కూడా పెంచారు. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి రాకపోకలకు సంబంధించి రైళ్లను కూడా రద్దు చేశారు. ఇక ఈ ముఖ్యంగా బార్డర్కి సంబంధించినటువంటి రాష్ట్రాల్లో ఇప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో సైరన్స్ను మోగిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలను అలర్ట్ చేసేటువంటి ప్రయత్నాల్లో భాగంగా సైరన్స్ అనేది కూడా మోగిస్తూ ఉన్నారు. దాంతోపాటు కొన్ని దాడులు కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ఇంటెలిజెన్స్ హెచ్చరికలు కావచ్చు, ఇక సరిహద్దుల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ దృష్టిలో ఉంచుకొని ఈ సైరన్స్ అయితే మోగిస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రజలను సాధ్యమైనంత త్వరగా అక్కడ నుంచి బయటకు పంపించేటువంటి ప్రయత్నాలు, సురక్షితమైనటువంటి ప్రాంతాలకు తరలించేటువంటి ప్రయత్నాలపైన బాగా ఫోకస్ చేసింది. ఎందుకంటే గడిచిన 2 రోజుల్లో సివిలియన్స్ ఎక్కువగా మరణించారు. సోల్జర్స్ ఒక సోల్జర్ మాత్రమే మరణించారు. మిగతా సుమారు 30 మంది వరకు కూడా సామాన్య ప్రజలు మరణించారు. సివిలియన్స్ని టార్గెట్గా చేసుకొని వారి నివాసాలపైన మోటార్ షెల్స్తో కావచ్చు, లేకపోతే ఆర్టిలరీ షెల్స్తో కావచ్చు, వాటితోటి ఫైరింగ్ అనేది కూడా పాకిస్తాన్ చేస్తూ ఉంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఎవాక్యుయేషన్ పైన ఫోకస్ చేస్తూనే వారిని అలర్ట్ చేస్తూ అక్కడ నుంచి సాధ్యమైనంత త్వరగా బయటకు పంపించేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. ఒక అలర్ట్నెస్ అనేది కూడా చాలా అవసరం ఇట్లాంటి సందర్భాల్లో. ఇప్పటికే భారత్ దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్స్ని నిర్వహించింది. తద్వారా ఒక అవగాహన అనేది కూడా ఎట్లాంటి ఒక ఎమర్జెన్సీ లాంటి సిచ్యువేషన్ కనుక ఉత్పన్నమైతే, లేకపోతే శత్రు దేశాల నుంచి దాడి కనుక జరిగినట్లయితే ఎట్లా వ్యవహరించాలి ఏంటి అనే దానిపైన పూర్తి స్థాయిలో అన్ని జిల్లాల్లో కూడా సుమారు 259 జిల్లాల్లో మాక్ డ్రిల్స్ నిర్వహించారు. ప్రస్తుతం యుద్ధం తరహా సిచ్యువేషన్ ఉంది. దాడులు కూడా పాకిస్తాన్ నుంచి జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎక్కువగా అతి దగ్గరగా ఉంది. ఎప్పుడైతే పాకిస్తాన్ కాల్పులకు పాల్పడుతున్నా లేకపోతే మిసైల్స్ తోటి దాడి చేస్తున్నా దాన్ని టార్గెట్ అంతా కూడా సరిహద్దు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాంతాలపైనే ఎక్కువగా పడుతుంది. ఒకవేళ వాళ్ళ మిసైల్స్తో కానీ డ్రోన్స్తో కానీ దాడి చేసినప్పుడు భారత్ ఇప్పటికే S-400 system తోటి వాటిని నిర్వీర్యం చేస్తుంది. అయినప్పటికీ కూడా ఆ శకలాలు కూడా జనావాసాల మీద పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ ఎవరు ఉండకుండా కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వాటిలో భాగంగానే సైరన్స్ను మోగిస్తూ వాటిని అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని అలర్ట్ చేసేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంది వెంకట్.